మీరు అనుకున్న అనుకుని చాలా పెద్ద హిట్ సో రెండోది చేయడం అన్నది చాలా భయంతో కూడికిన అవునండి ప్రయోగం సో ఆ భయమే మిమ్మల్ని ఈ సినిమాలో అడల్ట్ డోస్ లేదా యూత్ డోస్ పెంచేలా చేసిందా సార్ అలా కాదు సార్ ఇప్పుడు ఇప్పుడు ప్రతి సినిమాకి ఒక నేచర్ ఉంటుంది సార్ ఫస్ట్లీ ఐ స్ట్రాంగ్లీ డిస్అగ్రీ విత్ ద ఫ్రేజెస్ దూ యూజ్ అడల్ట్ డోస్ డోస్ రెండు ఇంకో డోస్ ఏంటండి యూత్ఫుల్ డోస్ కరెక్ట్ సార్ అడల్ట్ డోస్ రాంగ్ సార్ యూత్ఫుల్ డోస్ కరెక్ట్ సార్ రైట్ సో అరే అరే సో కాదు సార్ ఇప్పుడు ప్రతి సినిమాకి ఒక నేచర్ ఉంటుంది సార్ ఇప్పుడు డీజే టిల్లు క్యారెక్టర్ మనం తీసుకుంటే తన లైఫ్లో జరిగే ఒక ఎపిసోడ్ని మనం ఏదైనా సినిమాగా తీయాలి అనుకునే ఉంటుంది కదా సార్ లాస్ట్ టైం ఒక ఎపిసోడ్ ఈసారి ఇంకో ఎపిసోడ్ ఇప్పుడు డీజే టిల్లు అనేవాడు ఎలా బిహేవ్ చేస్తాడు ఆ క్యారెక్టర్స్కి యాజ్ ఎ రైటర్ ఆల్సో ఫర్ ద ఫిల్మ్ ఒక డిమాండ్ ఉంటుంది సార్ ఆ క్యారెక్టర్కి ఇప్పుడు డీజేటిల్లు అనేవాడు ఒకలా బిహేవ్ చేయాలి సార్ వాడు పొద్దున్నే లేచి తలస్నానం చేసుకుని వాళ్ళ కులదైవం గుడికి వెళ్ళి నల్ల నువ్వులు తెల్లపాలు నైవేద్యం కింద పెట్టి వాడు సాయంత్రం ఆరు గంటల వరకు ఉపవాసం ఉండి అల్పాహారం చేస్తే పెద్దగా బాగోచ్చు సార్ చూసే మీకు చేసే మాకు కూడా ఆ క్యారెక్టర్కి కొన్ని బౌండరీస్ ఉంటాయి సార్ వాడు దాంట్లోనే ఉండాలి సార్ మీరు యూత్ డోస్ ఎక్కువ ఉందంటారు సార్ అదే యూత్ డోసు వాడు ఎంత మోసపోయాడు అనే దాంట్లో కూడా ఉంటుంది వాడు ఎంత బాధపడ్డాడు అనే దాంట్లో కూడా ఉంటుంది వాడు మనసు ఎంత గట్టిగా విరుగుతుంది దాంట్లో కూడా ఉంటుంది సార్ అదే యూత్ డోస్ సో సార్ రొమాన్స్ చేస్తేనే మనసు పెరుగుతుంది సార్ సో ఫస్ట్ అది చేసిన తర్వాత యూ కెన్ మూవ్ ఆన్ టు దాట్ సో అన్ని విషయాల్లో ఈసారి డోస్ చాలా హైగా ఉండబోతుంది సార్ నేను అనేది నేననేది ఢిల్లు క్యారెక్టర్ పార్ట్ 1 కి పార్ట్ 2 కి చాలా తేడా ఉంది కదా అంటున్నాను ఢిల్లు క్యారెక్టర్లో ఏం తేడా లేదు సార్ బట్ వాడున్న కథలో చాలా తేడా ఉంది సార్ వాడు కలిసిన మనిషిలో చాలా తేడా ఉండబోతుంది సార్ తను కలవబోయే తన ఫీమేల్ కౌంటర్ పార్ట్ ని తో ఉండే జర్నీలో చాలా తేడా ఉండబోతుంది సార్ అదేనండి కంప్లీట్లీ న్యూ క్యారెక్టర్ తనది కంప్లీట్లీ లిల్లీ అనేది ఇట్స్ ఫ్రెష్ క్యారెక్టర్ ఫ్రెష్ క్యారెక్టరైజేషన్ ఉంటుంది తనకి సో అనే అనేవాడిని తీసుకెళ్లి లాస్ట్ టైం చిన్న స్కూటర్తో గుద్దించాం ఈ సార్ లారీతో కుదిస్తే ఎలా ఉంటుందా అని సో బిగర్ ప్రాబ్లం బిగ్గర్ వరల్డ్ చేసేవండి అది